హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Bigg Boss 22nd day review ఒకసారి చూద్దాం. బిగ్ బాస్ హౌస్లో దసరా సంబరాలు అలా పూర్తయ్యాయో లేదో ఇలా నామినేషన్లు స్టార్ట్ అయిపోయాయి. 22వ రోజు 23వ ఎపిసోడ్లో దివ్య వస్తువులు దొంగతనం చేసినందుకు పనిష్మెంట్ చేస్తానని కూడా కెప్టెన్ పవన్ అయితే అన్నాడు. కానీ జైలుకి వెళ్ళడానికి హౌస్ మేట్స్ ఎవ్వరూ ఒప్పుకోలేదు. అందరూ అందులో కూడా సంజన అయితే వాదించిందని చెప్పాలి. అతను అమ్మాయిల కేటగిరీ, అమ్మాయిల వైపే ఉంటాడు, సో నేను అమ్మని కదా, నా వైపు ఉండడు, సపోర్ట్ చేయడంటూ కూడా ఫ్లోరాకు నూరిపోసిందనమాట. అలాగే సంజన ఫ్లోరాకి బానిసలాగా మారిందని చెప్పుకోవచ్చు. తను ఏది చెప్తే అది చేస్తుంది, ఏది చెప్తే అది మాట్లాడుతుంది. సో దీని గురించి అంత డిస్కషన్ పెట్టుకున్నారు. తనూజ, రీతు, హరీష్ అయితే ఫ్లోరా గురించి, సంజన గురించి మాట్లాడుకున్నారు. అండ్ మరోవైపు ఇమాన్యుయల్, సంజన కలిసి డెమాన్ పైన కారాలు మిరియాలు నూరారు. వాళ్ళ పైన సీరియస్గా ఉన్నారు కెప్టెన్ పైన. అండ్ సంజన పోపు తనూజకు ఘాటు. సంజన వెల్లుల్లి కారం కావాలని అడిగింది. అయితే దివ్య, డెమాన్ అయితే ఇద్దరు ఒప్పుకోలేదు. అండ్ ఫుడ్ మానిటర్ తనూజ యొక్క పర్మిషన్ని అడిగినప్పటికీ కూడా వాళ్ళు నో చెప్పడం జరిగింది. సంజన మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేసింది. అండ్ నా ప్లేస్కి వచ్చి వాయిస్ రేస్ చేయొద్దంటూ తనూజ అయితే ఫైర్ అవ్వడం జరిగింది. దాంతో పర్మిషన్ అడిగినా కూడా తినడానికి బిచ్చం అడగాల అంటూ సంజన ఏడవడం స్టార్ట్ చేసింది. సో హీరో విలన్ కొట్టుకొని మధ్యలో కమెడియన్ బలి చేసినట్టు సంజన బిగ్ బాస్ కంటే కూడా ఎక్కువగా ఫీల్ అయ్యి జైల్లో వేస్తానని అరుస్తావు, కానీ పోపు విషయంలో మాత్రం మాట్లాడలేవు, నువ్వు ఎలాంటి క్యాప్టెన్వి అంటూ పవన్ అయితే మాట్లాడడం జరిగింది. సో ఆ తర్వాత కోపంతో నేను ఫుడ్ తిన్ను అంటూ వెళ్ళిపోయింది. నిరాహార దీక్ష అయితే స్టార్ట్ చేసింది. భరణి, డెమోన్, శ్రీజ సంజనను అయితే ఏడుస్తుందని కూల్ చేసే ప్రయత్నం చేశారు. ఇక హరీష్ పక్కలో బల్లెం అంటూనే ఒంటరిగా బాధపడుతున్న సంజనతో మీకు నేనున్నాను, నాతో మాట్లాడాలి అనిపిస్తే మాట్లాడచ్చు అంటూ ఏదో ఓదార్చే మాటలు చెప్పే ప్రయత్నం చేశాడు. ఇక బయట అమ్మాయికి ఫుడ్ పెట్టద్దంటూ కెప్టెన్ అరిచాడంటూ మళ్ళీ సంజన కులాయి తిప్పేసింది. ఇక ఇమాన్యుయల్ మాత్రం అమ్మ టెనెంట్స్తోనే తింటుంది కాబట్టి వాళ్ళకి చికెన్ పంపించండి అని బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక కెప్టెన్ డెమోన్ తన కామెంట్స్కు బాధపడిన సంజనకైతే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేశాడు. కానీ సంజన మాత్రం నేను ఒంటరిని, శ్రీజ, తనుజ, రీతు అడిగి ఉంటే ఓకే చెప్పేవాడివి, నేను అడిగాను కాబట్టే అలా చేస్తున్నావు అని మాటలను అయితే అనడం జరిగింది డెమోన్ని. ఇక ఫ్లోరా, సంజన ఇద్దరు కలిసి డెమోన్ పైన అటాక్ చేశారు. ఇక మీకు అమ్మాయిలే కనిపిస్తారు కానీ నేను మమ్మీని కాబట్టి కనిపించట్లేదు అంటూ సంజన అయితే ఒక మాట అనడం జరిగింది. సో నామినేషన్స్ నుంచి సేవ్ అవ్వడానికి ఇమ్యూనిటీ స్టార్ అనే టాస్క్ని బిగ్ బాస్ ఇవ్వడం జరిగింది. అందులో 2 లెవెల్స్ ఉండగా మొదటి రౌండ్లో సుమన్, దివ్య టీం అయితే గెలిచింది. ఆ తర్వాత Kalyan, Ritu and Bharani, Tanuja, Harish, Flora, Sreeja, Ramu teams fouls చేయడంతో డిస్క్వాలిఫై చేశారు. సంచాలకే డెమోన్ పవన్ ఉన్నారు. ఇక ఫస్ట్ రౌండ్లో గెలిచిన దివ్య సుమన్కు రెండో లెవెల్లో ఆడేవారిని సెలెక్ట్ చేసుకోవాలని సో బిగ్ బాస్ చెప్పడం జరిగింది. సో ఈ ఇండివిజువల్ టాస్క్లో ఫ్లోరా తనూజాను సెలెక్ట్ చేశారు వాళ్ళు. ఇక వారధి కట్టు ఇమ్యూనిటీ పట్టు అని ఈ టాస్క్లో ఇతర ఇంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సపోర్ట్తో తనూజ సుమన్ శెట్టి ఇమ్యూనిటీని గెలుచుకోవడం జరిగింది. స్నానం చేసి 4 రోజులైంది, అతని దగ్గరికి వెళ్ళాలంటేనే సచ్చాను, అలాగే ఫుడ్ వండేశాడు అంటూ హరీష్ని అయితే సంజన అసహించుకోవడం జరిగింది. సో మళ్ళీ స్వయంగా హరీష్నే వండమని అడిగింది సంజన. కానీ ఆయన మాత్రం స్నానం చేసి 10 రోజులైంది పర్లేదా అని కౌంటర్ అయితే సంజనకి వేయడం జరిగింది. సో ఒళ్ళంతా స్ప్రే కూడా చేసుకున్నాడు. ఇక తనూజ దివ్య డిమాండ్ వండితే తిన్ను అని చెప్పి సంజన వాదించింది. సో ఆమెకే వంటింటి కష్టాలు తెలియాలి అని కూడా ఆ మానిటరింగ్ అంతా సంజనకి ఇవ్వడం జరిగింది. సో ఇది ఇవాల్టి Bigg Boss episode 22nd day.